ఈరోజు ఎందుకంటే రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది ప్రపంచానికి రాయల వారి యొక్క రెండవ విగ్రహాన్ని పరిచయం చేయబోతోంది. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చేసి రాయల వారి యొక్క విగ్రహం, ఈ గోపురము ఇక్కడ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఎంతమందికి తెలుసు? చూడండి, రాయల వారి యొక్క విగ్రహం ఇది. ఆయన యొక్క ఆ కిరీటము, దాని తర్వాత వచ్చేసి ఆయన యొక్క మీసము దగ్గర నుంచి చూడండి, ఒక అద్భుతం నిజంగా ఇది. ఇక్కడ
రాయ కిరీటం
మనకు రాసినటువంటి ఇంకొక ఇన్స్క్రిప్షన్, ఇక్కడ శాసనం కూడా ఉంది, ఆధారం. ఈ శాసనం ఏంద్రా అంటే చూడండి, ఇక్కడ మహారాజ రాజ శ్రీ రాజ విరాజ, ఇక్కడ చూడండి, శ్రీకృష్ణ దేవ మహారాయ ఆయన కట్టించినటువంటి గోపురం. మొట్టమొదట ఈ చిదంబరం గుడిని చోళులు అభివృద్ధి పరిచినారు. దాని తర్వాత విజయనగర రాజుల కాలంలో ఈ గుడిని